Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ ఎన్నికలపైన తెలంగాణ వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. తెలంగాణ నేతలు కూడా ఏపీలో ఏం జరుగుతుందా అని ఆరా తీస్తున్నారు. తెలంగాణ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో అని అనేక మంది తమ అభిప్రాయాలు వెల్లబుచ్చారు. అందులో ఆర్టీసీ మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాశ్రావు ఒకరు. ఎవరి మీదనైనా సంచలన ఆరోపణలు చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు సర్వేలు కూడా చేయిస్తూ వాటి ఫలితాలు కూలంకషంగా విశ్లేషిస్తూ ఉంటారు. తాజాగా ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి వైకాపా పాలన తీరుపైన ఆయన చేసిన కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. జగన్ పిరికిపందంటూ గోనె ప్రకాశ్రావు వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి తీరుపైన కూడా ఆయన మండిపడ్డారు. సలహాదారుడు సజ్జల దిక్కుమాలిన సలహాల వల్లనే జగన్ మునిగిపోతున్నారన్నారు. జగన్ తన చెల్లెలు వైఎస్ షర్మిలపై చెత్త ప్రచారం ఆపకుంటే జగన్ చరిత్రహీనుడిగా మిగిలిపోతాడని హెచ్చరించారు. సజ్జల సలహాలతో జగన్కు తీవ్ర నష్టం జరుగుతుందని హెచ్చరించారు. ఏపీలో రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో గోనె ప్రకాశ్రావు చెప్పేశారు. TDP జనసేన కూటమికి ఏపీలో 151 సీట్లు దాటినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదన్నారు. ఏపీలో జగన్కు ప్రతిపక్ష హోదా కూడా దక్కడం కష్టమన్నారు. ఎన్నికల తర్వాత జగన్ శాసనసభకు కూడా రాలేడంటూ గోనె ప్రకాశ్రావు చెప్పిన జోస్యం రాజకీయాలను షేక్ చేస్తుంది. ఏపీ ఎన్నికల్లో జగన్కి ఘోర ఓటమి తప్పదని గోనె ప్రకాశ్రావు చెప్పడంతో వైసీపీ శ్రేణులు షాక్ అవుతున్నాయి. చంద్రబాబు చరిత్ర తెలియకుండా జగన్ మాట్లాడటం ఏంటన్నారు. 1978లో చంద్రబాబు ఎమ్మెల్యే అయినప్పుడు జగన్ డైపర్లు వేసుకున్నారని ఎద్దేవా చేశారు. మంత్రులు రోజా, విడదల రజనీ కూడా జగన్ టికెట్లు ఇవ్వరన్నారు. కొత్త ఇన్ఛార్జీల్లో 35 మంది వరకు జగన్ బీఫామ్ ఇవ్వరన్నారు. చెల్లెలు షర్మిల విషయంలో జగన్ వైఖరి మార్చుకోవాలన్నారు. జగన్ని నమ్ముకుంటే ఏం జరుగుతుందో తెలంగాణలో వచ్చిన ఫలితాలతో BRS నేతలకు మైండ్ బ్లాక్ అయిందన్నారు. జగన్ నమ్ముకున్న కొండా సురేఖ రాజకీయంగా నష్టపోయిందని తెలిపారు. జగన్ను వదిలేయటం వల్లే ఇంద్రకరణ్ రెడ్డి, కోనేరు కోనప్ప, పువ్వాడ అజయ్, పుట్టా మధు, బాజిరెడ్డి, సంజీవరావులు రాజకీయంగా కుదురుకున్నారన్నారు. స్వార్థం కోసం దగ్గర బంధువులనే జగన్ వదిలేస్తారని గోనె ప్రకాశ్రావు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మాజీ మంత్రి బాలినేని పైన గతంలో గోనె ప్రకాశ్రావు అవినీతి ఆరోపణలు చేసి వైకాపాలో అలజడి రేపారు. జగన్ మరోసారి సీఎం అయ్యే అవకాశం లేదంటున్నారు. తెలంగాణతో పాటు ఏపీలోనూ సర్వేలు చేశారని, తానే స్వయంగా ప్రజాభిప్రాయ సేకరణ చేశానని గోనె ప్రకాశ్రావు చెప్పారు. తాజాగా గోనె ప్రకాశ్రావు చేసిన సర్వేతో పాటు ఆయన చేసిన కామెంట్లు వైసీపీ ఇమేజ్ని డ్యామేజ్ చేయడం గ్యారంటీ అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు.
Please subscribe to Meta News.